హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. సాయిబాబా దయ వల్ల అందరి కుటుంబం కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని, సంతోషంగా ఉండాలని బాబా గారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సాయిబాబా పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబా గారు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, తల్లి గుర్తుపెట్టుకో, రాత్రి 9 గంటల లోపు నువ్వు ఒక శుభవార్తను వినబోతున్నావు. ఆ దుర్గమ్మ అనుగ్రహం, అదృష్టం నీకు తలుపు తట్టబోతుంది అని బాబాగారు అయితే ఈరోజు మనకు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అనేది మనం బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. వీడియోకి స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం వెనుక ఎవరైతే చూడడానికి కనుక వచ్చారో, వినడానికి వచ్చారో వారందరూ కూడా వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి. నేను ఎవరి మీద కోపగించుకోను, మీరంతా నా బిడ్డలే. నేను ఎవరి మీద కోపించేది? నాకు ఎవరి మీద ఎప్పుడు కోపం రాదమ్మా. నా గురువు ఎదుట నేను మీ వంటి వాడనే. అసలు ఎవరి మీదనైనా ఎందుకు కోపగించుకోవాలి చెప్పు? నేనున్నా గమనిస్తూనే ఉంటాను. నువ్వు ఈ కష్టం వచ్చి బయటపడి సంతోషంతో జీవించే సమయం ఇది దగ్గరలోనే ఉంది. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను నీకు తోడున్నాను అని నా మందిరంలో ఎప్పుడు కూడా కూర్చుంటూ ఉండు. నీకు అన్ని సమస్యలకు పరిష్కారాలు దొరకబడతాయి. భగవంతుడు ఏది తలిస్తే అదే జరుగుతుంది. తనని చేరుకునే మార్గాన్ని అతడే చూపిస్తాడు. ఆ సమయం వస్తే క్షణం పట్టకుండా మనోభీష్టం నెరవేరుతుంది. ఈరోజు శుక్రవారం కదా, దుర్గమ్మ అనుగ్రహం నీకు తలుపు తట్టబోతుంది. దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం ఉంటే ఎవరికైనా అంతా మంచి జరుగుతుంది. నీకు వీలైతే ఈరోజు నువ్వు సాయంత్రం దుర్గమ్మ గుడికి వెళ్ళు. అక్కడ వెళ్ళిన తర్వాత దుర్గమ్మ ఆశీర్వాదంతో ప్రదక్షిణలు చేసి ఇంటికి రా. నీకు వీలైతే ఆవుకి పసుపు రంగులో ఉన్న అరటి పండ్లను తినిపించు, చాలా మంచిది. అలా తినిపించటం వలన సకల దేవతలు కొలువై ఉన్న ఆ గోమాత ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఎవరి కన్ను దృష్టి నీపై పడకుండా నిన్ను నా ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. భగవంతుడు మనిషికి బలహీనతను అదుపు చేసుకోగల జ్ఞానాన్ని ఇచ్చాడు. ఏది వరం ఇది ఏ వరం కంటే కూడా తక్కువ కాదు. ఈ వరాన్ని సద్వినియోగం చేసుకో. ఆ తర్వాత పశ్చాత్తాపం పడ్డ తర్వాత కూడా ప్రయోజనం ఉండదు కదా. ఎన్నో సంవత్సరాలు ఒక సమస్యతో నువ్వు బాధపడుతున్నావు కదా తల్లి, నాకు తెలుసు. నీ తొందరలో నీ సమస్య తీరబోతుంది. నాపై నువ్వు నమ్మకాన్ని ఉంచుకుంటే చాలు. అవసరంలో ఉన్న, ఆపదలో ఉన్న, అజ్ఞానంలో ఉన్న, ఆకలితో ఉన్న వారికి నీవు నేడు నువ్వు చేస్తున్నది నాకు చేసే అసలైన ఆరాధన. మర్చిపోవద్దు. ఇతరులకు చేస్తున్నది ఏదైనా సరే అది వడ్డీతో సహా నీకు తిరిగి చేరుతుంది. నువ్వు ఎన్ని మంచి పనులు చేస్తే అంత మంచితనం నీకు ఆ దేవుడు ఇస్తాడు. అంత మంచి జరిగేలా చూస్తాడు. నేను నా భక్తుని ఉద్దేశం వైపు చూస్తాను. భక్తుని ఉద్దేశం మంచిదైతే నేను ఎల్లప్పుడూ నా భక్తుడికి సహాయం చేస్తూనే ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆనందం కోసం శోధిస్తారు. కానీ నిజమైన ఆనందం మీలో ఉంది. బయట ఆనందం తాత్కాలికమే. ఇది కొంతకాలం ఉండిపోతుంది. కానీ అందరికీ ఆనందం ఎప్పటికీ ఉండదు. భగవంతుని కొరకు నువ్వు ఇచ్చే సమయమే నిన్ను ఏ మార్గంలోనైనా నడిపించాలో నిర్ణయిస్తుంది. నీవు అడగకుండానే ఏది ఇవ్వాలో అది అందే విధానంగా చేస్తుంది. మనిద్దరికీ రుణానుబంధం ఉంది. మన కుటుంబాలు కొన్ని వందల వేల సమస్యలను పెనవేసుకొని ఉన్నాయి. అందువల్ల మన ఇద్దరి మధ్య భేదం లేదు. జీవితంలో ప్రతిదీ కష్టమే, కానీ మీరు సత్య మార్గాన్ని అనుసరిస్తే మీరు ఖచ్చితంగా ప్రతిదీ పొందుతారు. ఎంత కష్టమైనప్పటికీ మీరు సత్య మార్గాన్ని అనుసరించలేకపోతే మీరు దానిని ఎప్పటికీ పొందలేరు. ఎందుకంటే జీవితం ఎల్లప్పుడూ సత్యానికే అనుకూలంగా ఉంటుంది కాబట్టి. నీకు వ్యతిరేకంగా దుష్ఫలితాలు, దుష్కృత్యాలు చేసిపై నువ్వు మండిపడవద్దు. షిరిడి సాయి నిరంతరం నిన్ను రక్షిస్తాడని నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వాళ్ళనే వాదిస్తాయి కదా. నన్ను ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ నన్ను చూస్తారు. నేను లేకుండా అతడికి ప్రపంచం మొత్తం నిర్జీవమైపోతుంది. నా లీలలు చెప్పేవాళ్ళు నిరంతరం నన్ను ధ్యానిస్తారు. అంతేకాకుండా ఎల్లప్పుడూ నా నామాన్ని జపిస్తారు. నేను అటువంటి వారికి రుణపడి ఉంటాను. ఎవరికి ఎప్పటికీ భయపడకు. అందరితో ప్రేమగా, గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుందన్న వాస్తవాన్ని తెలుసుకో. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు బాధపడవద్దు. నిజం నిరూపించాలి. నిజం ఎప్పటికీ ఓడిపోదు. అబద్ధానికి ఎప్పటికీ గెలుపు ఉండదు. నువ్వు ఏది ఎంచుకుంటే అది నీ జీవితం అవుతుంది. నీ కోసం ఏడ్చేవాడుంటే నీ అదృష్టంగా భావించమ్మా. నిన్ను చూసేవాళ్ళు ఏడ్చేవాళ్ళుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించాలి. అలా కాకుండా అందరికీ నా మీద ఈర్ష్య పగలతో రగిలిపోతున్నారు బాబా.
నేను ఎప్పుడు ఇలాంటి జీవితాన్ని గడుపుతూ ఉండాలా? మానసికంగా నాకంటూ కొన్ని రోజులు మంచి రోజులు వస్తాయని నువ్వెప్పటికీ బాధపడవద్దు. నేనుండగా భయం ఎందుకు చెప్పు? నువ్వు నిశ్చితంగా కూర్చో. అవసరమైనదంతా నేను చేసి పెడతాను. నిన్ను చివరికంటూ గమనిస్తూనే ఉంటాను. నేను షిరిడీలోనూ ఎల్లవేళలా ఉంటాను. సర్వ జగత్తు నాలోనే ఉంది. నువ్వు చూసేదంతా నేను చూస్తూనే ఉంటాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసము. మీరు సప్త సముద్రాలకు అవతల ఉన్న నా అనుగ్రహ దృష్టి మీ మీదనే ఉంటుంది. నా యందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనస్పూర్వకంగా నన్నే ఆరాధించిన వారి యోగక్షేమాలు నేను చూస్తాను. నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములైన విడిచేదను. నా మాటలను నేను ఎప్పుడు పొల్లు చేయను. నా భక్తుల కష్టాలన్నీ నావే. నా భక్తుని గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ నెరవేరుస్తాను. నువ్వు ఎప్పటికైనా వెళ్ళు, నేను నీ వెనకాలే వస్తాను. నాకు ఏ వాహనాలు అక్కర్లేదు. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉన్నాయి కదా. మనది కానిది రోజు మనం మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ సమాధానం ఖచ్చితంగా దొరికే తీరుతుంది. నన్ను మనస్ఫూర్తిగా నన్ను బతికే వారికి ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో నాకు బాగా తెలుసు. అసలు ఏమి ఇవ్వటం వల్ల మీ జీవితం అనేది సంతోషంగా ఉంటుందో అది మాత్రమే నేను నీకు ఇస్తాను. అలా కాకుండా బాబా మాకు ఏమి ఇవ్వటం లేదని మీరు ఎప్పుడు కూడా చింతించకండి. మీరు ఏమి ఇవ్వటం వలన మీ జీవితం సుఖమయం అవుతుందో అది ఖచ్చితంగా నేను ఇచ్చే తీరుతాను. మీ బాధ్యతలు, విచారాలు ఆ భగవంతుడిపై వేసి నిశ్చితంగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగాల్సి ఉందో ఆ పని ఆ సమయంలో భగవంతుడు నీ చేతకు జరిపించి తీరుతాడు. నీవు చేయవలసిందల్లా ఫలితం ఆశించకుండా సత్కర్మలు చేయటమే. నేను మాత్రమే కాదు, నా నీడ కూడా ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. నిత్యము నా నామస్మరణతో గడుపుతూ ఉన్నప్పుడు భగవంతుడు మనిషికి ఎప్పుడు అదుపు చేసుకోగల జ్ఞానాన్ని ఇచ్చాడు. మనకు ఏ వరం కంటే కూడా తక్కువ కాదు. సద్వినియోగం చేసుకో ఈ వరాన్ని. ఆ తర్వాత పశ్చాత్తాపడినా కూడా ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. జీవితంలో ప్రతిదీ కష్టమే, కానీ మీరు సత్య మార్గాన్ని అనుసరిస్తే మీరు ఖచ్చితంగా ప్రతిదీ పొందుతారు. ఎంత కష్టమైనప్పటికీ మీరు సత్య మార్గాన్ని అనుసరించలేకపోతే మీరు దానిని ఎప్పటికీ పొందలేరు. ఎందుకంటే జీవితం ఎల్లప్పుడూ సత్యానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి. ఎప్పుడైనా సరే నీ కన్నీళ్లను ఇతరులకు కనిపించకుండా దాచవద్దు. కానీ నా నుండి కాదు, నీ జీవితంలో ఏం జరుగుతుందో నువ్వు అయోమయంలో ఉన్నప్పుడు నా కళ్ళలోకి చూడు.
నీ గురించి నేను అజాగ్రత్తగా ఎలా ఉండగలను? నేను మీ గురించి, మీ సమస్యల గురించి మాత్రమే ఆలోచిస్తున్నాను. గంగా నది స్పర్శతో పాపం, చంద్రుని దర్పణంతో తాపం తొలగిపోయేలాగా ఈ సాయి నోటి నుండి వెలువడిన మాటలు పాపాలను, తాపాలను తొలగిస్తాయి. భగవంతుడి ఏది తలిస్తే అదే జరుగుతుంది. తనని చేరుకునే మార్గాన్ని అతడే చూపిస్తాడు. ఆ సమయం వస్తే క్షణం పట్టకుండా మరో ఇష్టం నెరవేరుతుంది. ఎవరికి ఎప్పుడు నువ్వు భయపడవద్దు. అందరితో స్నేహభావాన్ని అలవర్చుకొని సంతోషంగా ఉండు. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండడం అనేది కాదు. రోజు మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ మనకు సమాధానం దొరుకుతుంది. మనస్సే మన శత్రువు. అది ఎల్లప్పుడూ ఏదో ఒక సాకుతో మనకు మార్గం నుండి తప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా మనస్సుపై పోరాటం మనస్సు కొనసాగించాలి. ప్రార్థనలు కనిపించవు, కానీ అవి అసాధ్యమైన వాటిని సాధ్యం చేస్తాయి. అద్భుతాలు చేయటం దేవుడి పని. మన వంతు చాలా సులభమైన పని ప్రార్థన చేస్తూ సబూరితో నమ్మకంతో వేచి ఉండటం. నేను నిన్ను మోస్తున్నందుకు ఏది మిమ్మల్ని ప్రభావితం చేయదు. మీరు భ్రమని విజయవంతంగా దాటగలుగుతారు. మీ సద్గురువు మీ ముందు ఉన్నందున మాయ మీకు ఏ హాని చేయలేదు. నేను ఎల్లప్పుడూ మీ సమయంలోనే ఉన్నానన్న దృఢమైన బుద్ధి కలిగి ఉండు. అప్పుడు ఎలాంటి విషయంలోనైనా ఎప్పుడు కూడా బాధించవద్దు. మానవ శరీరంలో ఏర్పడిన భయపడి దృఢప్రాయంగా ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోవద్దు. అశేషమైన భక్తి శాశ్వతమైనది గ్రహించి నిరంతరం భగవన్నామ స్మరణతో నువ్వు చేసే కార్యాన్ని ఎటువంటి సంకోచం లేకుండా చేయగలిగితే కష్టాలు వాటంతటవే ఖచ్చితంగా తొలగిపోతాయి. నీకు ఎంతో కష్టం వచ్చిందని ఒకరివి ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న విషయాన్ని నేను గ్రహించలేనని అనుకుంటున్నావు కదా. నేను నిన్ను గమనిస్తూ ఉన్నాను. నువ్వు ఈ కష్టం నుండి బయటపడి సంతోషంగా జీవించే సమయం దగ్గరలోనే ఉంది. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను మీకు తోడుగా ఉన్నానని మందిరంలో ఈరోజు నువ్వు కూర్చో. ఖచ్చితంగా నీ మనసు ప్రశాంతంగా అవుతుంది. నేను మీతోనే ఉన్నాను అని నువ్వు నమ్మినచో నీ జీవితంలో అసాధ్యం అనే మాటకు తావు ఉండదు. నన్ను స్మరించే వారిని నేను కూడా సదా స్మరిస్తూ ఉంటాను. నన్ను ప్రేమతో పిలిస్తే చాలు, తక్షణమే వారి ముందు నేను ప్రత్యక్షమవుతాను. సాయి అని మీ నోటి నుండి వచ్చిన మాటను నేను ఎప్పుడు స్వీకరించి మీ ప్రతి కష్టం విని మీకు ఆపదల నుండి బయటపడేలాగా చేస్తాను. ఈరోజు ఉన్నదానికోసం నువ్వు ఏడవకు.
ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఇలాగే ఉండు. ఇది నిరంతరం మారుతూ ఉంటుంది. ఇది ప్రకృతి ధర్మం. ఈరోజు విచారంగా ఉంటే నీకు సంతోషంగా ఉంటారు. నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు, అంతా నేను చూసుకుంటాను. ఎప్పుడు కూడా బాధపడకండి. వెలుతురు ఉన్న చోట చీకటి ఎలా ఉంటుందో, కేవలం చీకటి వలన కమ్ముకున్న మేఘం కొంతసేపు కాంతిని కప్పివేస్తుంది. ఒక్కసారి చీకటి మేఘం మాయమవుతే మళ్ళీ వెలుతురు కనిపిస్తుంది. కాబట్టి సమస్యల గురించి చింతించకండి. మీ సమస్యలు కూడా చీకటి మేఘాల వలె అదృశ్యమవుతాయి. నా బిడ్డ, నీ గురించి నాకు చాలా గర్వంగా ఉంది. మీరు నాపై పరిమితమైన విశ్వాసాన్ని కలిగి ఉన్న విధానాన్ని నేను నా వాగ్దానాలను నేను నిలబెట్టుకుంటాను. నేను ప్రేమిస్తున్న నా ప్రియమైన అమ్మవి నువ్వు. ఎప్పుడు ఎలాగే నవ్వుతూ ఉండాలి. నేను మీతోనే ఉన్నాను. మీకు నేను ఉన్నాను అని నమ్మితే నమ్మకంగా ముందుకు వెళ్ళు. మీ జీవితంలో మార్పు రాలేదని బాధపడకు. మంచి రోజులు రాబోతున్నాయి. నాపై భారం వేసి ఉంచు. మనము భగవంతుడిపై ఎంత ఆధారపడి ఉన్నామో గుర్తించగలిగాం. ప్రతి పని కూడా మనము చేసే కర్మ బంధాలలోనే సిగ్గుపడకుండా స్వేచ్ఛగా భగవంతుడు ఎప్పుడు గురు రూపంలోనే ఉండే మార్గదర్శకత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. సరైన మార్గంలో నిరంతరం భగవంతుని వేడుకోండి. అంతా భగవంతుడే కాపాడుతాడు. ఈరోజు మీరు దుర్గమ్మ ఆలయానికి వెళ్ళి దుర్గమ్మ ఆశీర్వాదం తీసుకొని ప్రశాంతంగా ఇంటికి రండి. వీలైతే ఆమెకి పసుపు రంగులో ఉన్న అరటి పండ్లను తినిపించి మీ కోరికను చెప్పుకొని మీ సంకల్పాన్ని నెరవేరాలని గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఇంటికి రండి. మీకంతా కూడా మంచి జరుగుతుందని బాబాగారు అయితే ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరిపైన, కుటుంబాలపై.